పల్నాడు జిల్లా Narasaraopet news. M Prem Kumar, district crime reporter. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా స్కూలు విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేసిన ఎస్ఐ కృష్ణ మరియు డాక్టర్ గోదా జాన్ పాల్. పల్నాడు జిల్లా విగ్రహాల వద్ద ఎటువంటి దాడులు జరగకుండా పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వంను కోరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నరసరావుపేట నియోజకవర్గం వర్కింగ్ అధ్యక్షులు ఉస్తెల జయరావు, జనజాగృతి మహిళా మండలి అధ్యక్షురాలు పిడతల రమాదేవి, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు సేవా సామేలు, పట్టణ సెక్రటరీ మెడబలిమి సాంబశివ, రొంపిచర్ల మండల యూత్ అధ్యక్షులు బోదాటి సంసోను, సండ్ర వెంకట్, తాతపూడి మల్లయ్య, గోదా నీలంబరం, స్వర్ణం రమేష్, ఉన్నం వెంకట్రావు, ముక్కంటి, కోండ్రు ఆనంద్, కీర్తిపాటి ప్రసన్న, వాసుపల్లి ప్రసాద్, రవీంద్ర, గోదా ఇర్మియా, బద్రి, సాగర్, వాసుపల్లి సాంబా, దావులూరి ప్రదీప్, జొన్నలగడ్డ సందీప్, కొమ్మలపాటి ఎలీషా, కొండా ప్రకాష్, గుంటి ప్రశాంత్, నేలటూరి సురేష్, రాఘవ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఏంటో చెప్పండి అందరూ.
అంబేద్కర్ వర్ధంతి.
బిఆర్ అంబేద్కర్ ఎవరో చెప్పండి.
Doctor B R Ambedkar.
ఏ గణేష్, నీకు నోరు లేదా? చెప్పండి, ఆయన ఎవరు అసలు?
Doctor
BR అంబేద్కర్ గారు ఎవరు అసలు?
రాజ్యాంగ నిర్మాత.
ఓకే, ఇంకొక ఇద్దరు రండి, ఆడపిల్లలు ఒక ఇద్దరు టీచర్ గారు, ఒక ఆడపిల్లలు ఇద్దరిని పంపించండి.
అమ్మా రామా, మనస్వినియా
ఆ బుక్ పెన్ను తీసుకొని రమ్మా.
రామా, మస్తాన్ రా, నవ్య రారా.
అర్జున, వీళ్ళు ఫిఫ్త్ క్లాస్ వాళ్ళ ఫిఫ్త్ వాళ్ళకి వచ్చేసరికి పెన్ను పెన్సిల్ ఇచ్చాము. ఇక ఫిఫ్త్ క్లాస్ బిలో వాళ్ళకి పెన్సిల్ నోట్ బుక్. ఓకే అమ్మా, నుంచో నుంచోరా సార్, సార్కి వెళ్ళి తిరుగు.
అమ్మ ఇట్లా నిలబడరా. ఆ బుక్ ఇలా పెట్టు తల్లి.
అయ్యో సార్కి సార్ ఇస్తారు చూడు, ఇట్లా పట్టుకో సార్ పట్టుకో, ఇట్లా పట్టుకోమ్మా నాన్న. ఓకేనా?
ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, నవభారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశ కోట్లాది ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రం పన్నెండవ వార్డు బాపనే నగర్లోని డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ స్కూలు ఆవరణలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన అనంతరం డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ స్కూల్లో గల విద్యార్థిని విద్యార్థినులకు ఏదైతే ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తరతరాలుగా వెలివేయబడినటువంటి జాతులకి, అస్పృశ్యులుగా కొనియాడబడుతున్నటువంటి జాతులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలంటే విద్య ద్వారానే ఎదగలుగుతారని చెప్పినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం మేరకు ఈ యొక్క స్కూల్లో ఉండబడినటువంటి విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది జేబీ ఫౌండేషన్ అలాగే మాల మహానాడు ఆధ్వర్యంలో. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేస్తున్నటువంటి సంఘాలుగా ఏదైతే అంబేద్కర్ గారు చనిపోయి అరవై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా ఈ దేశంలో ఆయన ఏదైతే ఉండకూడదు అస్పృశ్యత అన్నాడో, ఏదైతే అంటరాంతనం ఉండకూడదు అన్నారో, ఏదైతే కులాల మధ్య వైష వైషమ్యాలు ఉండకూడదు అన్నారో ఆ కులాల మధ్య వైషమ్యాలు పెడుతూ ఆ కులాల మధ్య అంతరంగికంగా వాళ్ళని దూరం చేసినట్టు ప్రక్రియ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు చేస్తూ ఉన్నాయంటే మీరు ఈ రోజున అంబేద్కర్ గారు మరణించిన రోజున విగ్రహాలకు దండలేస్తూ జేజేలు కొడుతున్నటువంటి మీరు నిజంగా అంబేద్కర్ గారి మీద ప్రేమ, అభిమానం కనుక ఆయన ఆశయాల్ని తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచన మీకుంటే కులాంతరాల కులాల మధ్య వైషమ్యాలు పెంచొద్దు, మతాల మధ్య గొడవలు పెంచొద్దు. ఈరోజు దేశంలో మాలామాదిగలు విడగొట్టేటటువంటి ప్రక్రియ, క్రిస్టియన్ని, ముస్లిమ్స్ని అలాగే హిందువులను విడగొట్టేటువంటి ప్రక్రియ కేంద్రంలో ఉండబడినటువంటి తీసుకుంటున్నటువంటి బీజేపీ నిర్ణయాలకు వ్యతిరేకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కొనియాడుతున్నామని చెప్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ ఖచ్చితంగా అంబేద్కర్ గారి ఆలోచనని ముందుకు తీసుకెళ్ళటం అంటే గ్రామ గ్రామాన అంబేద్కరిజాన్ని తీసుకెళ్ళటం, గ్రామ గ్రామాన ప్రతి పౌరుణ్ణి ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి మాత్రమే కృషి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ ఎవరైతే నేటి యువత ఉందో ఆ యువత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనతో ముందుకెళ్లాలని, ఆయన చదివినటువంటి చదువుని ఈరోజు ఆదర్శంగా తీసుకోవాలని, ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో అంబేద్కర్ గారి విగ్రహాలని ప్రభుత్వ ఖర్చులతో ఏర్పాటు చేసే విధంగా మీరు ప్రభుత్వ ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలని మాలమహానాడుగా కోరుతూ ఈరోజు ఘన నివాళులు ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉస్తెల జయరాం అధ్యక్షతన, పట్టణ కమిటీ అధ్యక్షతన ఈరోజు అంబేద్కర్ గారి అరవై ఎనిమిది సంవత్సరాల వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇదే బాటలో ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ చేసినటువంటి కష్టాన్ని, అంబేద్కర్ చేసినటువంటి త్యాగాన్ని, తన కుటుంబాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని రాయడానికి, ఈ దేశ పేద బడుగు బలహీన వర్గాల హక్కులను కాపాడటానికి చేసినటువంటి ఆయన యొక్క పోరాటాన్ని ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంతో మంది నివాళులు అర్పిస్తా ఉన్నారు. ఆయన ఆశయాలను తీసుకెళ్ళడంలో వెనకబడుతూ ఉన్నారు. అంబేద్కర్ ఇజాన్ని గ్రామాల్లో ఉండబడినటువంటి సాదాసీదా వ్యక్తులతో పాటు గ్రామాల పట్టణాల్లో ఉండబడినటువంటి అలాగే ప్రతి స్కూలు ప్రతి స్కూల్లో కూడా పిల్లలకు కూడా అంబేద్కర్ గారి జీవిత చరిత్రను తెలిసేలాగా, విద్యార్థులకి తెలిసేలాగా ప్రభుత్వం అధికారులు చేయాలని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. భారతదేశ కోట్లాది భారతీయుల ఆశాజ్యోతి, ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచంలోకెల్లా అన్ని అన్ని రాజ్యాంగాల్లోకెల్లా గొప్ప రాజ్యాంగం అందించినటువంటి మహానుభావుడి వర్ధంతి వేడుకలను పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో మాలమహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించి అరవై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న అరవై తొమ్మిది సంవత్సరాల వర్ధంతి వేడుకలు చేస్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఈరోజు భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించిన జయంతి వేడుకల్లో జయంతి వేడుకల్లో పాల్గొని ఆయన్ని కొనియాడిన భారత రాజ్యాంగంలో ఉండబడినటువంటి ఆర్టికల్ని మీరు ఏదైతే సవరింపులు చేస్తా ఉన్నారో ఆ సవరింపులు ఈ దేశ ప్రజల అభ్యున్నతి కోసం, ఈ దేశ ప్రజలు ఆర్థికంగా ఎదగడానికి, ఈ దేశం అభివృద్ధి చెందడానికి ఉపయోగపడాలే తప్ప కులాల మధ్య వైషమ్యాలు పెంచడానికి, మతాల మధ్య వైషమ్యాలు పెంచడానికి కాకుండా రాజకీయ పార్టీల పరిపాలన ఉండాలి. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన రాజ్యాంగం. భారతదేశంలో రాజ్యాంగం సర్వ మతాలు సుఖంగా తమ యొక్క మతాలను గౌరవించుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి రాజ్యాంగం. కానీ ఈ భారతదేశంలో మతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. నడుస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ప్రధానంగా పాలకుల చిచ్చు పెట్టే దిశగా పరిపాలిస్తా ఉన్నారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, దుర్మార్గం ఈ దేశంలో మరొకటి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం అంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పరిపాలన చేయడమే. అటువంటి పరిపాలన చేయడానికి పాలకులు ముందుండాలే తప్ప అలా కాకుండా వర్ధంతులు వచ్చినప్పుడు, జయంతులు వచ్చినప్పుడు ఏదో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తీసుకెళ్లే వ్యక్తుల్లాగా, గొప్ప కార్యాచరణ చేస్తున్న వ్యక్తుల్లాగా చెప్తే కుదరదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం భారత రాజ్యాంగాన్ని తూట్లు పడకుండా, భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయకుండా, కులాల మధ్య చిచ్చు పెట్టకుండా, మతాల మధ్య వైషమ్యాలు పెంచకుండా ఉండాలని ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాల్ని ప్రతి మండల కేంద్రంలో ఈ మధ్య కాలంలో చూస్తే అంబేద్కర్ విగ్రహాలకి చెప్పులు దండలు వేస్తా ఉన్నారు, అంబేద్కర్ విగ్రహాల మీద దాడులు చేస్తా ఉన్నారు. అరవై ఎనిమిది సంవత్సరాల అంబేద్కర్ గారి మరణం తర్వాత కూడా ఆయన విగ్రహాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయంటే ఈ రోజు ఏ స్థాయిలో అంబేద్కర్ గారి మీద ఈరోజు వాళ్ళ యొక్క కుటిల రాజకీయాలు చేస్తా ఉన్నారో గమనించాల్సినటువంటి పరిస్థితి నేటి యువత మీద ఆధారపడి ఉంది. యువత మేల్కో, అంబేద్కర్ ఆశయాల్ని, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్ళడానికి అంబేద్కరిజమే మనవి మనము.